ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మరాజు గారితోటి మాట్లాడినటువంటి కృష్ణ పరమాత్మ ఆయన యొక్క ధర్మానికి, ఆయన యొక్క సత్యానికి కూడా నమస్కరించి ఆ తర్వాత ద్రౌపదీదేవి వంక చూసి ఆమెతో ఈ రకంగా అంటున్నారు. అమ్మా, బెంగ పెట్టుకోవద్దు. నీకు ధర్మజ, భీమ, అర్జున, నకుల, సహదేవుల వలన 5 కుమారులు ఉన్నారు. వారిని ఉపపాండవులు అంటారు. ఈ ఉపపాండవుల 5గురికి నీవు చాలా దూరంగా ఉన్నావు. అంటే వాళ్ళు ఈ అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు వాళ్ళని విదురుడి దగ్గర అనుకుంటా విదిలేసి వెళ్ళిపోయారు. ఈ 5గురు ఎలా ఉన్నారు అని నీ తల్లి ప్రేమ లాగుతూ ఉంటుంది, అది నాకు తెలుసు. కానీ అమ్మ, నీ బిడ్డలు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి అసలు కాలము తెలియడం లేదు, ఒళ్ళు తెలియడం లేదు. అంటే అమ్మ కళ్ళు మెరిసేటట్టుగా మాట్లాడడం ఎలాగో, అమ్మ మనసు సంతోషపెట్టడం ఎలాగో కృష్ణుడి దగ్గరే నేర్చుకోవాలి. అమ్మతో మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నాడో చూడండి. వాళ్ళు మా ఇంట్లో చక్కగా ఆడుకుంటున్నారు. వాళ్ళు చక్కగా సంతోషంగా యదుకుమారులతో కలిసి ఆడుకుంటూ, దానితో పాటుగా ఏనుగులు ఎక్కడం, గుర్రాలు ఎక్కడం, ఏనుగుల్ని లొంగ తీసుకోవడం, గుర్రాలను స్వారీ చేయడం నేర్చుకుంటున్నారు. శస్త్రాస్త్రాలను నేర్చుకుంటున్నారు. శస్త్రము అంటే చేతితో పట్టుకుని శత్రువును ఓడించేది. శూలము, ఖడ్గము అంటే కత్తి, ఇలాంటి వాటిని శస్త్రాలు అంటారు. అస్త్రాలంటే మంత్రపూర్వకంగా ప్రయోగాన్ని చేసి ఉపసంహారాలు చేసుకున్న బ్రహ్మాస్త్రం, వాయాస్త్రం అంటూ ఉంటారు చూసారా, ఆ రకమైనటువంటి అన్నమాట. అలాగా నీ పిల్లలు రోజూ శస్త్రాస్త్రాలను రెండింటినీ నేర్చుకుంటున్నారు. వాళ్ళు వాటిని నా కుమారుడైన ప్రద్యుమ్నుడి దగ్గర నేర్చుకుంటున్నారు. అతను పరమ ప్రేమతో దివ్యాస్త్రాలన్నిటినీ నీ కొడుకులకు ఇచ్చాడు. అసలు తన భర్తలు ఎంత గొప్పవారో, తన బిడ్డలు అంత గొప్పవారైనప్పుడు కదండి తల్లి మిక్కిలి సంతోషించేది. స్త్రీ జీవితానికి అది ఒక పెద్ద అదృష్టం. అది మగవాడికి చెల్లదు. ఆమె ఎవరైనా తన స్థాయి ఏదైనా ఏ తండ్రికి బిడ్డో దానివలన గౌరవం పొందుతుంది. ఫలానా ఆయన కూతురండి అని గౌరవిస్తారు. ఏ అన్నకు చెల్లెలో దానిని బట్టి గౌరవిస్తారు. ఈ రెండు ఒక ఎత్తైతే తనంత తానుగా ఆమె కోరుకునేది ఏమిటి అంటే ఫలానా ఆయనకు ఇల్లాలు అనే గౌరవం పొందాలని ఆమె కోరుకుంటుంది. ఆ గౌరవం పొందిన తర్వాత అక్కడితో తృప్తి ఉండదు. తన పిల్లలు తండ్రిని మించిన కొడుకులు అవ్వాలి అని తన స్వార్థంతో ఊరుకోదు. ఇలాంటి పిల్లలను కని ఇచ్చినందుకు పిల్లలను చూసుకుని మా ఆయన పొంగిపోవాలి అనుకుంటుంది. స్త్రీ హృదయం అంత గొప్పది కాబట్టే స్త్రీలను అంత విశేషంగా గౌరవించి మాట్లాడాయండి శాస్త్రాలు. ఇప్పట్లోలాగా లేఖితనంగా స్త్రీలను మాట్లాడడం అవన్నీ కూడా పొరపాటు. అసలు శాస్త్రాల్లో చెప్పినటువంటి స్త్రీని అలాగే గౌరవించడం మన దేశంలో ఒక శాస్త్రంగా చెప్పినది, వేదాలు చెప్పినవి చెయ్యాలి తప్పితే వాళ్ళని తక్కువగా చులకనగా చూడడం మహాపాపమే అవుతుంది. ఇంకా శ్రీకృష్ణ పరమాత్మ ఆవిడతోటి అన్నాడు, అమ్మ, ప్రద్యుమ్నుడు ప్రీతితో అస్త్రశస్త్రాలన్నింటినీ ఇచ్చాడు. వాటిని నీ పిల్లలకు ఉపదేశం చేశాడు. సుభద్ర తన బిడ్డల కన్నా కూడా నీ బిడ్డలనే ఎక్కువ ప్రేమగా చూస్తూ ఉంటుంది. నీవేమీ బెంగపెట్టుకోవద్దు అన్నాడు.
ఇందులో ఒక చమత్కారం ఉంది. తన పిల్లలు కృష్ణుడి దగ్గర ఉన్నారు. కృష్ణుడు వరుసకి బంధుత్వరీత్యా ద్రౌపదికి అన్నయ్య అవుతాడు, పిల్లలకి మేనమామ అవుతాడు. పిల్లల మేనమామ దగ్గర ఉంటే తల్లికి సంతోషంగా ఉంటుంది. మేనమామల ముద్దు మేలైన ముద్దు. మేనమామ తన అక్క చెల్లెళ్ళ బిడ్డలను పరమ ప్రేమతో చూస్తాడు. చూడండి, అన్న బిడ్డలు కన్న బిడ్డలు సమానమని ఏ రకంగా అయితే చెల్లెలు చూసుకుంటుందో అలాగే మేనమామ కూడా తన మేనల్లుల మీద మేనకోడళ్ళ మీద ఆ ప్రేమ ఉంటుంది. అందుకే మేనమామకి పెద్దపీట వేశారు. పెళ్లిలో పెళ్లి కూతుర్ని బుట్టలో పెట్టి పెళ్లి పీటల మీదకి మేనమామే తీసుకొస్తాడు కదండి. అలాగే చూడండి, రజస్వలైన సమయంలో మేనమామ తెచ్చిన బట్టలే, అమ్మమ్మ ఇంటి వాళ్ళు తెచ్చినవి కాకుండా అవి కాకుండా వేరేవి కట్టుకోకూడదు అంటూ ఉంటారు. అలాగే పుట్టి వెంట్రుకలకి మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టి తీయించాలి పుట్టి వెంట్రుకలు అంటూ ఉంటారు. ప్రతి దానికి మేనమామకి అంత గొప్ప స్థానాన్ని తీసుకొచ్చి పెట్టారు. కాబట్టి పాండవులు వెళ్ళి శ్రీకృష్ణుడికి స్వాగతం చెప్పి కూర్చోబెట్టి మాట్లాడారు. ద్రౌపదీదేవికి మాట్లాడాలనే ఉంటుంది. ఆవిడ మనస్సు పిల్లల మీద ఉంటుంది కదండి. ఎలా ఉన్నారు, తింటున్నారా, ఆయన అంతలా చెప్పినా కూడా ఏదో అడగాలి, మాట్లాడాలి. తల్లి కదండి, తల్లి హృదయం ఎలా ఉంటుందండి, పిల్లల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరో చెప్పినట్టుగాను మొట్టమొదట ఆడపిల్లటండి కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత ఆఫీస్ నుంచి తండ్రి వచ్చాడనుకోండి, చక్కగా తండ్రికి వెళ్ళి మంచినీళ్ళు ఇచ్చి కాసేపు అక్కడ కూర్చుని కాఫీ కావాలో ఏదో అమ్మకి చెప్పి, అమ్మ కాఫీ కావాలి నాన్నగారికని తీసుకెళ్ళి తండ్రికి ఇస్తుంది. పెళ్ళైన తర్వాత ఎన్ని రోజులు ఏమనుకుంటారండి, తండ్రి నాకు ఇస్తోంది కదా రోజు మంచినీళ్ళు అవి వచ్చి, అదే సమయంలో మామగారు కానీ భర్త కానీ వచ్చి ఆ ఇంట్లోనే ఉన్నారే అనుకోండి, అప్పుడు ఆవిడ వెళ్ళి తండ్రికి ఇవ్వదు ఆ మంచినీళ్ళు కాఫీలు, మామగారికి ఇచ్చి ఆ తర్వాత భర్తకిచ్చి అప్పుడు తండ్రికి ఇస్తుంది. అంటే ఇక్కడ ఎలా ధర్మం మారిపోయిందో చూడండి. పెళ్ళైన తర్వాత ఆడపిల్లకి, ఆ తర్వాత కడుపున ఒక పిల్లో పిల్లాడో పుడతారనుకోండి, ఆ పిల్లలకి అన్నీ సమకూర్చుకున్న తర్వాతే భర్తకు చెబుతుంది, భర్తకి ఏం కావాలో అవి చూసుకుంటుంది. కాబట్టి స్త్రీ హృదయం ఎప్పుడూ కూడా తల్లి హృదయమేనండి. కాబట్టి పిల్లలు ఎలా ఉన్నారు, టైంకి తింటున్నారా లేదా, ఆడుకుంటున్నారా, వాడేం చేస్తున్నాడు వీడేం చేస్తున్నాడు అని అనేక రకాలైన ప్రశ్నలు వెయ్యాలని ఆవిడ మనసులో ఉంది. కానీ కృష్ణుడు అది గ్రహించిన వాడే. ఆవిడ మనసులో ఎన్ని ప్రశ్నలు వేద్దామని అనుకుందో అన్నిటికీ కూడా ఆవిడ సంతోషించదగ్గ జవాబులన్నీ చెప్పేశాడు. ద్రౌపదీదేవి మనస్తత్వాన్ని తెలుసుకున్నవాడు కృష్ణుడు. అందుకే ఈ ఘట్టంలో మనకి ఇంకా ద్రౌపదీదేవి ఏమి మాట్లాడడం కనబడదు. కాబట్టి ఆయన, నీ పిల్లలు అక్కడ చాలా సంతోషంగా ఉన్నారు, నీవేమీ బెంగపెట్టుకోవద్దు అన్నాడు. కృష్ణుడి మాట మీద ఆవిడకి అంత గట్టి నమ్మకం. కాబట్టి ఆయన అన్నాడు, అమ్మ, ప్రకాశించడంలో ఉన్నతులైన ఈ పాండవులు ఇక ఎంతో కాలం ఇలా మసకబారిపోయి ఈ అరణ్యంలో ఉండరు. వాళ్ళు ప్రకాశించి సంతోషంగా ఉండే కాలం దగ్గరకు వచ్చేస్తోంది.
అరణ్యవాస అజ్ఞాతవాస కాలాలు పూర్తయిపోయి వాళ్ళు పట్టాభిషేకం పొందే రోజు దగ్గరకు వచ్చింది అని చెప్పాడు. పాండవులు ఎంతో సంతోషించారు. శ్రీకృష్ణ భగవానుడి మాటలు విని పాండవులు ద్రౌపదీదేవి కూడా ఊరడిల్లారు. ఈలోగా అక్కడికి అకస్మాత్తుగా మార్కండేయ మహర్షి వచ్చారు. మిగిలిన మహర్షులందరూ ఒక ఎత్తు, మార్కండేయ మహర్షి ఒక్కరూ ఒక ఎత్తు. మార్కండేయ మహర్షి ఎన్నో యుగాలని, ఎన్నో కల్పాలని, ఎన్నో కల్పసందుల్ని, ఎన్నో ప్రళయాలని చూశాడు. ఎన్ని ప్రళయాల తర్వాత పరమేశ్వరుడు ఎక్కడ ఎలా పడుకుంటాడో చూశాడు. అందుకే ఆయన నోటి వెంట ఏదైనా వచ్చింది అంటే ఇక దానిని మించిన సత్యం లోకంలో ఇంకొకటి ఉండదు. వేద వేదాంగాలన్నీ చదువుకుంటే వచ్చే సారమేదో అది మార్కండేయ మహర్షి నోటి వెంట వచ్చేటటువంటి మాటలు. విశేషం ఏమిటంటే మార్కండేయ మహర్షి మాట్లాడుతున్నప్పుడు ధర్మరాజు గారు ఏ ప్రశ్నలు అడుగుతారో ఆ ప్రశ్నలు ఆనాడు ధర్మరాజు గారికే కాదు, ఎప్పటికీ ఎవరికైనా అవే ప్రశ్నలు. కాబట్టి మార్కండేయ మహర్షి ఏ జవాబు చెప్తాడో ఆ జవాబుని మనస్సులో పట్టుకున్నవాడు ధన్యుడవుతాడు. వాడు జీవితాన్ని దిద్దుకుని ఈశ్వరుడి వైపు నడవడం ఎలాగో వాడికి తెలిసిపోతుంది. అందుకే మార్కండేయ మహర్షి రావడమే శుభశకునం. అసలు మార్కండేయ మహర్షి యొక్క మాట, ఆయన పేరు తలుచుకోవడమే మనకి శుభశకునం. కాబట్టి ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా కేవలం ధర్మరాజు గారిని ఉద్దేశించి, పాండవులను ఉద్దేశించి చెప్పారని కాకుండా మన మనస్సుల్లో కూడా శ్రద్ధగా ఉంచుకుని వాటిని అనుసరించి ఆచరించడానికి మనం ప్రయత్నిద్దాం. కాబట్టి మార్కండేయ మహర్షి రాగానే పాండవులు కృష్ణ పరమాత్మతో సహా అందరూ గబగబా వెళ్ళారు. అర్ఘ్యపాదార్ఘ్యాలు ఇచ్చారు. ఆయనను కుశలం అడిగారు, గౌరవించారు, పూజించారు, కూర్చోబెట్టారు. కృష్ణ పరమాత్మ మార్కండేయ మహర్షి అక్కడ కలిశారు. అంతతో కృష్ణ పరమాత్మ మార్కండేయ మహర్షితో అన్నారు, మీకు తెలియని విషయం లేదు. మీ వంటి మహానుభావుడు వస్తే మీ వలన కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మీకన్నా అనుభవశాలి లేరు. కాలమునందు ప్రతివాడు ఎప్పుడో అప్పుడు పడిపోయేవాడే. కాబట్టి అందరినీ అన్నీ చూసి తెలిసి ఉన్నవారు అని చెప్పడం కష్టం. అన్ని విషయాలు ఒక్క మీకే తెలుస్తాయి. కాబట్టి మీరు దేవతల గురించి, రాజుల గురించి, బ్రాహ్మణుల గురించి, పతివ్రతల గురించి చెప్పవలసింది అన్నాడు. మార్కండేయుడు అంతటి చిరంజీవి అండి. అందుకే మనం పిల్లల్ని ఎప్పుడైనా తుమ్మొచ్చినా దగ్గొచ్చినా వాళ్ళని ఆశీర్వదిస్తున్నా చిరంజీవి చిరంజీవి మార్కండేయ ఇంతటి ఆయుష్ను పొంది ఉండాలి అంటూ ఉంటాం. కాబట్టి అన్ని విషయాలు కూడా తెలుసుకోవాలనేటటువంటి ఉత్సాహంతో శ్రీకృష్ణ పరమాత్మ అన్నారు. అంటే శ్రీకృష్ణ పరమాత్మకి తెలియని విషయాలంటూ కూడా ఏమైనా ఉంటాయండి? ఉండవు. అయితే ఎలా ఉంటే పాండవుల తేజస్సు ప్రజ్వరిల్లుతుందో, ఆ తేజస్సుకు అంతులేని స్థితి ఎలా ఉంటుందో, దానివలన రాజ్యాన్ని ఎలా వశం చేసుకోవచ్చో, తేజస్సు ఎలా క్షయం కాకుండా ఉండాలో, ఆ స్థితిని పొందిన మహాపురుషులు ఎంతమంది ఉన్నారో చెప్పించడం కోసమని దేవతలు, బ్రాహ్మణులు, క్షత్రియులు, మహాపతివ్రతలకు సంబంధించిన విశేషాలు చెప్పమని అడిగాడు. ఈలోగా అక్కడికి నారద మహర్షి కూడా వచ్చారు. ఉండవలసిన మహాపురుషులందరూ అక్కడే ఉన్నారు. పాండవులు అసలు ఎంతటి ధన్యులో చూడండి. వాళ్ళకి రాజ్యం లేదేమో కానీ వాళ్ళు ఉన్నది కొన్ని వేల మంది నిత్యాగ్నిహోత్రుల సమక్షంలో, వాళ్ళు ఉన్నది కామ్యక వనంలో, వాళ్ళు ఉన్నది కృష్ణ పరమాత్మ సమక్షంలో. అక్కడికి వచ్చింది మార్కండేయుడు, నారదుడు, పక్కన ఉన్నది ధౌమ్యుడు మొదలైన వారు. ఇప్పుడు అసలు వాళ్ళకి జీవితాన్ని చక్కదిద్దుకోవడానికి కావలసిన విషయాలన్నీ తెలిసిపోతాయి. 100 జన్మల పుస్తకాలు చదువుకుంటే కూడా అన్ని అయోమయం లేకుండా తెలుస్తాయో తెలియవో, కానీ మార్కండేయ మహర్షి మాట్లాడితే మాత్రం అంత స్పష్టంగా మాట్లాడతారు, అన్ని విషయాలు చెబుతారు. అటువంటి మహానుభావుడు వచ్చారు. పక్కన నారద మహర్షి కూడా ఉన్నారు. ఆయనకి అర్ఘ్యపాదాద్యులు ఇచ్చారు, కూర్చోబెట్టారు, పూజ చేశారు. ఇప్పుడు ధర్మరాజు గారు మార్కండేయ మహర్షిని ఒక ప్రశ్న వేశాడు. ఆనాడు ఈ ప్రశ్న ధర్మరాజు గారు మార్కండేయ మహర్షిని అడిగాడు. ఈనాటికి ఈ ప్రశ్న ఎందరి మనసులలోనో ఉంటుంది. అందుకే ఆరణ్య పర్వాన్ని ప్రశ్నోపనిషత్తు అని కూడా అంటారు. కాబట్టి ధర్మరాజు గారు వేసినటువంటి ఈ ప్రశ్నని మనం కూడా శ్రద్ధగా విని ఆ మార్కండేయ మహర్షి చెప్పేటటువంటి సమాధానం కూడా మనం మనస్సులో ఉంచుకుని ఎప్పుడూ కూడా మనం వాళ్ళు చెప్పినట్టుగానే మనం నడుచుకునేటట్టుగా ప్రవర్తిద్దాం. కాబట్టి ధర్మరాజు గారు అంటున్నారు, మేము ధర్మాన్ని పట్టుకున్నాం, ధార్తారాష్ట్రులు ధర్మాన్ని విడిచిపెట్టేశారు. ధర్మమునే పట్టుకున్న మేము కష్టాల పాలయ్యాం. అధర్మాన్నే పట్టుకున్న ధృతరాష్ట్రుడి బిడ్డలు చక్కగా రాజ్యవైభవాన్ని అనుభవిస్తున్నారు. ధర్మాన్నే పట్టుకున్న మేము కష్టాల పాలయ్యాం. నాకు ఒక అనుమానం ఉంది. ఇది ఉన్నంతసేపు ధర్మాచరణం నందు పరిపూర్ణ పూనిక నిలబడడం కష్టమవుతోంది. అంటే ఈ అనుమానం ఉన్నంతసేపు వాళ్ళు ఎందుకు అంత గొప్పవాళ్ళు అవుతున్నారు? ధర్మాన్ని పట్టుకుని కూడా మేము ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నాం? నాకు ఇది ఎన్ని రకాలుగా ఆలోచించినా ఈ అయోమయం అర్థం కావడం లేదు అని మార్కండేయ మహర్షిని అడుగుతూ ఇంకొక అనుమానం కూడా దానికి జోడించాడు. ఈ అనుమానం జోడించిన ఈ ప్రశ్న మనకి అర్థం అవడానికే కాస్త కష్టం అవుతుంది. ఆయన ఉన్నటువంటి అనుమానాన్ని ఆయన ప్రకటింపజేసేశాడు. కానీ ఆయన అడిగినది మార్కండేయ మహర్షికి, ఆ కృష్ణ పరమాత్మకి, నారద మహర్షికి వీళ్ళకి అర్థమయ్యేటటువంటి విధంగా ఆయన అడిగాడు. కాబట్టి దీన్ని కొంచెం నేను నెమ్మదిగా చదువుతాను, మనం కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసి. ఎందుకంటే ఈయన అడిగేటటువంటి ఈ ప్రశ్నలు, ఈ అనుమానాలు, అసలు ఈ జవాబు తెలుసుకోవాలనే కోరిక లేనివాడు అంటూ ఎవడు ఉండడు. అందరికీ ఇదే అనుమానం కదండి. ఎప్పుడు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, అపరాధం చేయలేదండి, ఎటువంటి అపరాధం చేయలేదు, ఎవరికీ అన్యాయం చేయలేదు, ఒకరికి ఇచ్చేవాళ్ళమే కానీ ఎవరిని ఆశించిన వాళ్ళం కాదు, ఎందుకు మాకే ఇన్ని కష్టాలు వస్తూ ఉంటాయి అనుకుంటూ ఉంటాం.
చూడండి, మన అంతవరకు కూడా ఏదో ఇలాంటి చిన్న చిన్న బాధలే కాదండి. ఒక్కొక్కసారి ఇంట్లో తల్లో తండ్రో కాలం చేసేసారనుకోండి, వాళ్ళకి ఏ 55 ఏళ్ళు 57 ఏళ్ళు ఉన్నప్పుడు, ఆ తల్లికి 55 ఏళ్ళు ఉన్నప్పుడు కాలం చేసేస్తే ఈ పిల్లకి ఏ 30 ఏళ్ళు, పిల్లలకి 35 ఏళ్ళు ఉంటాయి. అటువంటి సమయంలో కూడా ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందో తెలుసా అండి, అంతకంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళని ఏ స్టేషన్లోనో బజార్లోనో చూసారనుకోండి, వాళ్ళు చక్కగా నడుస్తూ వెళ్తూ చక్కగా ఆరోగ్యంగా ఉన్నారనిపిస్తుంది అనుకోండి, అది తప్పు అని తెలిసిన ఆలోచన ఏమైపోతుందో, బాధ ఏమైపోతుందో తెలుసా అండి. అయ్యో అమ్ముంటే తను కూడా ఇలా ఉండునే, ఎందుకు ఆరోగ్యంగా ఉన్న చిన్నతనంలోనే భగవంతుడు తీసుకెళ్ళిపోయాడు, కొన్నాళ్ళు ఉంచితే ఏం పోయింది, ఎందుకు ఆవిడేమి ఎప్పుడూ ఏ పాపం తెలియదే, సంసారాన్ని అంతలా నెగ్గుకొచ్చి మమ్మల్ని అంతలా పెంచిందే అనిపిస్తూ ఉంటుంది కదండి. కాబట్టి ఇటువంటి ప్రశ్నకి జవాబు తెలుసుకోవాలి అనే కోరిక లేనివాడు ఎవడూ ఉండడు అని చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి అందరికీ ఉండే అనుమానమే. కాబట్టి ఈ ప్రశ్నతో పాటు ధర్మరాజు ఇంకొక అనుమానాన్ని కూడా జోడించారు దీనికి అనుకున్నాం కదండి. ఇదేంటో చూద్దాం. దీనిని నేను కొంచెం మెల్లిగా చెప్తాను, కాబట్టి మీరందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవడానికి కొంచెం ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నాను. కాబట్టి ధర్మాన్ని పట్టుకుని ఉండడం వలన వీళ్ళు ఇన్ని కష్టాలు పడుతున్నాము అన్నారు కదా ధర్మరాజు గారు. ఆయన అన్నారు, ఇప్పుడు మేము ధర్మాన్ని పట్టుకుని ఉన్నాం కదా, ధర్మానికి వచ్చే ఫలితం ఒకవేళ ఇక్కడ రాకుండా పరలోకంలో వస్తుందా? ఇక్కడ మేము రాజ్యాన్ని పొందడం అనేది లేకుండా చనిపోయిన తర్వాత స్వర్గానికి వెడతామా? ఒకవేళ స్వర్గానికి వెళ్ళడం కాకుండా మేము పట్టుకున్న ధర్మం, మేము చేసిన పుణ్యం వలన ఇక్కడ రాజ్యం ఒకటి మాత్రమే వచ్చి ఇక స్వర్గం రాకుండా పోతుందా? లేకపోతే పుణ్యకర్మ చేయడం వలన ఇక్కడ రాజ్యం అక్కడ స్వర్గం కూడా వస్తాయా? అంటే రెండూ వస్తాయా? లేకపోతే ఈ శరీరంతో చేసిన పుణ్యం, ఈ శరీరంతో చేసిన పాపం ఈ శరీరంతోనే పోతాయా? ఎవరో పరమేశ్వరుడు నిర్ణయం చేశాడు అని అంటున్నారు. అటువంటి పరమేశ్వరుణ్ణి చూసినవాడు కొన్ని కోట్ల మందిలో ఒక్కడుంటాడు. మేమెవరమూ పరమేశ్వరుణ్ణి చూడలేదు. మేమెవ్వరమూ చూడని ఆ పరమేశ్వరుని శాసనానికి అనుగుణంగా మేము చేస్తున్న పుణ్యకర్మలు ఏమున్నాయో అవి మాతోనే పోతాయా? లేకపోతే మాతో ఉత్తర జన్మలకి వస్తాయా? నాకు ఇది తెలుసుకోవాలని కోరికగా ఉంది అన్నాడు. చూడండి, ఇవన్నీ మనకి కూడా మనసులో ఉండేటటువంటి ప్రశ్నలే, అనుమానాలే. ఎన్ని అనుమానాలు ఎన్ని ఇవో ఉంటాయి చూడండి. ఆఖరికి ఏ కాలో చెయ్యో నొప్పెట్టింది అనుకోండి, దానికి ఏదో పెద్ద ఆపరేషన్ చేసేంత వరకు వెళ్ళిపోయింది. అదే నొప్పి పక్కింట్లో వాడికో ఎవరికో వచ్చినా వాడికి ఓ 2 మాత్రలు వేసుకుంటే తగ్గిపోయింది. అదేంటి వాడికి అలా తగ్గిపోయింది, నా కర్మ ఏమిటో నాకు ఇలాగ ఆపరేషన్ అవి చేసేసారండి అంటూ ఉంటాం.
ఆ ఆలోచన తప్పు, అది భగవంతుడు మనం చేసిన పాపకర్మాలను బట్టి ఉంటుంది అని పురాణాలు అవి విన్నందువల్ల మనకు మనసులో తెలుసు. అయినప్పటికీ ఆ బాధ అలా ప్రకటితమైపోతూ ఉంటుంది కదండి. ఇక్కడ ధర్మరాజు గారు కూడా అదే అన్నారు, ఇన్ని పుణ్య కార్యక్రమాలు చేసాం, ఎంతో ధర్మంగా ఉన్నాం, అయినప్పటికీ మాకిన్ని కష్టాలేంటి, అధర్మంగా ఉన్నటువంటి ఆ ధృతరాష్ట్రుడికి వాళ్ళ బిడ్డలకి రాజ్యవైభవం ఏమిటి, మాకు ఈ చేసిన ధర్మాల వలన వచ్చినటువంటి పుణ్యం అది ఈ జన్మలోనే వస్తుందా లేకపోతే పై జన్మలలో వస్తుందా, స్వర్గంలో ఉంటుందా, వచ్చే జన్మలలో కూడా ఉత్తర జన్మల్లో కూడా మంచి జన్మలు ఎత్తుతామా లేదా, ఇవన్నీ తెలుసుకోవాలని కోరికగా ఉంది అని మార్కండేయ మహర్షికి చెప్పారు. అసలు మార్కండేయుడు ఎన్ని యుగాంతాలనో చూసినవాడు కదండి, ఆయన చిరంజీవి కాబట్టి ఇక ఆయన కన్నా సాక్ష్యం చెప్పేవాడు లేడు. ఎన్నో పునర్జన్మలు చూసినవాడు. మనకైతే మన గత జన్మ కూడా తెలియదు, వచ్చే జన్మ తెలియదు, కానీ ఆయనకి అన్నీ తెలుసు. కాబట్టి అన్నీ తెలిసినటువంటి మార్కండేయుడు ధర్మరాజు గారు అడిగినటువంటి ఈ ప్రశ్నలకి ఎటువంటి సమాధానం చెప్పారు, దానివలన ధర్మరాజు గారితో పాటుగా మనం కూడా ఏం తెలుసుకోవాలి అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ ఆ రకంగా మనకున్నేటటువంటి అనుమానాలను పోగొట్టుకుంటూ మార్కండేయుడు చెప్పినటువంటి విధంగా ఏ రకంగా ధర్మంగా ఉండాలి, ఎందుకు ఈ అనుమానాలన్నింటినీ మన మనసులో పెట్టుకోకూడదు అనే విషయాలని తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.